Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మార్పులు చేర్పులు అంటూ హడావుడి చేస్తున్న వైసీపీ ఇన్స్టాల్మెంట్గా ఇన్ఛార్జ్ను ప్రకటిస్తుంది. అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, పది లోక్సభ స్థానాలకు నాలుగు విడతలుగా కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించింది అధికార పక్షం. ఇటు తెలుగుదేశం, జనసేనలు సీట్లు సర్దుబాటు, అభ్యర్థుల ఎంపికపై మంత్రాలు కొనసాగిస్తున్నాయి. రా కదిలిరా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభల్లో పాల్గొంటున్న TDP అధినేత చంద్రబాబు మాత్రం మూడు చోట్ల తెలుగుదేశం అభ్యర్థుల్ని ప్రకటించారు. సంక్రాంతి పండుగ అయిపోయిన వెంటనే మొదటి జాబితా విడుదల చేయాలని చంద్రబాబు అనుకున్నారు. అయినా కుదరలేదు. దానికి కారణం ఏంటంటే TDP జనసేనలతో కలిసే విషయంలో బీజేపీ క్లారిటీ ఇవ్వలేదని, ఒకవేళ బీజేపీ పెద్దలు పొత్తుకు ఓకే అంటారేమోనని ఎదురు చూస్తున్నారట. TDP జనసేనలు పోటీ చేయాల్సిన సీట్లు ఫైనల్ చేసుకుని జాబితాను రిలీజ్ చేశాక బీజేపీకి సీట్లు కేటాయించాల్సి వస్తే రెండు పార్టీలు కొన్ని సీట్లు వదులుకోవాల్సి ఉంటుంది. అప్పుడు తాము ప్రకటించిన అభ్యర్థులను పక్కన పెట్టాల్సి వస్తే అది నెగిటివ్ ప్రభావం చూపుతుందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భావిస్తున్నారట. జనసేనకు ఎన్ని సెగ్మెంట్లు కేటాయించాలి, ఏ ఏ నియోజకవర్గాలు ఆ పార్టీకి అప్పజెప్పాలన్న దానిపైన చంద్రబాబు పార్టీ ముఖ్యులతో చర్చిస్తున్నారని TDP కేంద్ర కార్యాలయంలోని తెలుగు తమ్ముళ్ళు అంటున్నారు. సంక్రాంతి పండగ అయిపోగానే ఎనభై ఐదు మందితో మొదటి జాబితాను విడుదల చేయాలనుకున్నారు. ఇందులో TDP తరపున డెబ్బై నియోజకవర్గాలు, మిగిలిన పదిహేను నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు ఉంటారని మొదట అనుకున్నారు. అయితే సీట్లు సర్దుబాటు, బీజేపీ నిర్ణయం వంటి కారణాలతో జాబితా రిలీజ్లో లేట్ అవుతుంది. TDP జాబితా సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టాప్ ప్రయారిటీ ఉండబోతుందని సమాచారం. అలాగే చాలా చోట్ల TDP అభ్యర్థులు ఎంపిక పూర్తి చేశారట. కానీ అధికారికంగా ప్రకటన రాలేదు. దాంతో టికెట్ వస్తుందన్న నమ్మకం ఉన్నవారు తమ సెగ్మెంట్లో ప్రచార పనిలో పడ్డారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.